హలో అందరికీ నమస్కారం. ఊరెళ్ళి వచ్చేసరికి మన తోటలో ఉన్న గులాబీ చెట్టుకి ఇంత అందమైన గులాబీ పువ్వు అయితే పూసింది. నేను ఉన్నప్పుడైతే ఈ చెట్టు కూడా సేమ్ ఇదే చెట్టుకి ఇక్కడ గులాబీ పువ్వు ఇలా పూయాల్సింది. పందికొక్కు వచ్చేసి మొత్తం కొట్టేసి ఈ రెక్కలన్నీ కింద ఇలా పడేసింది. ఇదంతా నేల మీద రెక్కలు పడిపోయినాయి. పువ్వును కూడా పందికొక్కు వదలలేదు ఇంద్ర బాబు అనుకున్నాను. కానీ మేము పండగకు ఊరెళ్ళిన తర్వాత పూసిన ఈ పువ్వు అయితే అలాగే ఉండిపోయింది. మరి మేము ఊరెళ్ళినామని అది కూడా ఊరెళ్ళిందేమో తెలియదు. మరి ఇంకొక మొగ్గ కూడా వచ్చేసింది. దీంతో పాటు మన తోటలోకి దొంగలు కూడా వచ్చేసారు. మన తమలపాకు మొక్కకున్న ఆకులన్నీ కట్ చేసుకొని వెళ్ళారు. నేను తోటలోకి ఎవరు రాకుండా ఉండాలని, ఆవులు కూడా మేయకుండా ఉండాలని చెప్పేసి నేను ఇటు చుట్టూ ఇలా ఫెన్సింగ్ అయితే వేసేసుకొని చాలా పకడ్బందీగా ఉంచేసుకున్నా. కానీ మన తోటలోకి దొంగ వాళ్ళు అయితే వచ్చేసి మన తోటలో ఉన్న తమలపాకుల్ని, పువ్వులని, ఈ వాళ్ళకి అందిన వరకు కరివేపాకుని, కరివేపాకు మొద్దులు మొద్దులుగా చేసేసి ఉన్న కరివేపాకునంతా తెంపేసుకొని మందార చెట్టు యొక్క కొమ్మలు కూడా మందార పూలు తెంపుతూ మందార కొమ్మలు ఇరగొట్టేసి ఇంకో వాడిపోయింది మేము వచ్చేసరికి కొమ్మ. ఇంతే కాకుండా మన తోటలో ఉన్న అరటి చెట్టు యొక్క గెల కూడా కాయలు చూసిరా, ఇటువైపు కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న అటు కనిపించంటి అటు అరటికాయలు మొత్తం తెంపుకొని వెళ్ళారు. చాకు పెట్టి కోయడానికి అయితే ట్రై చేసిర్రు, అవి కట్టు కాకపోవడంతో చేయితోని పీకిరనమాట. ఇలా ఒక ఇరవై కాయల వరకు అయితే దొబ్బుకెళ్ళిపోయారు దొంగలు. మా పక్కన వాళ్ళ ఇంట్లో వాళ్ళ గెల కోసుకెళ్ళిరంట. వాళ్ళ గెలెట్ట కోసుకెళ్ళిర్రా బాబు అనుకున్నాము. కానీ మా చెట్టుకు కూడా మా గెలకు కూడా దొంగలు పడతారని మేము అనుకోలేదు. ఇంటికి వెళ్ళి వచ్చి చూసేసరికి గోరింటాకు లేదు, కరివేపాకు లేదు, అరటికాయలు లేవు, తమలపాకులు లేవు. ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే మన తోటను మొత్తం దొంగలైతే లూటీ చేసేసారు. ఎవరిని అడిగినా మేం కాదు మేం కాదు అంటున్నారు. మన తోటలోకి రావడానికి అవకాశం ఉన్నది మా ఎదురుగా ఉన్న ఈ ఆంటీ వాళ్ళే. ఈ ఆంటీ వాళ్ళ డోరు ఇటు సైడ్ ఉంటుంది, మనది ఇటు సైడ్ ఉంటుంది డోరు. ఇటు చుట్టూ ఫెన్సింగ్ ఉండడం వల్ల ఎవరు లోపలికి రాలేరు. వస్తే ఆంటీ వాళ్ళు రావాలి, లేకపోతే మేమే రావాలి. కానీ మేము ఊరెళ్ళినప్పుడు మన తోటలోకి ఈ ఫెన్సింగ్ను దాటుకొని లోపలికి వచ్చి ఇవన్నీ ఎవరు తెంపుకెళ్ళిపోతారు?
అని నేను ఆంటీని అయితే అడిగాను. నేనమ్మా నేను తెంపలేదమ్మా, నేను రెండే తమలపాకులు తెంపుకున్నాను అంటుంది. చూస్తే ఈ తమలపాకు చెట్టుకు నేను ఒక్కసారి కూడా తమలపాకులు తెంపలేదు. ఇంటి ముందున్న తమలపాకు చెట్టుకు మాత్రమే తమలపాకులు తెంపేదాన్ని. ఈ ఈ చెట్టుకు నేను ఇప్పటివరకు తెంపలేదు. అయినా కానీ మొత్తం మొద్దులు మొద్దులుగా చేసేసి తెంపుకెళ్ళి రెండే తెంపుకెళ్ళినా అని చెప్పేసి అంటుంది. ఏమో ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో ఏమో. మనం కష్టపడి పెంచుకున్న వాటిని మనం లేకుండా వెళ్ళిపోతే ఒకే నైట్లో ఇలా లూటీ చేసేస్తారు. అందుకే నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా మన తోటలో ఉన్నటువంటి మిర్చి చెట్టుకు మిరపకాయలు, వంకాయ చెట్టుకి వంకాయలు, బంతి చెట్టు బంతిపూలు, చేమంతి చెట్టు చేమంతి పూలు, ఇలా అన్ని రకాలు నేనైతే కోసుకొని అయితే వెళ్తాను. ఏం చేద్దాం, దొంగ వాళ్ళది రాజ్యం అయిపోయింది. ఏమో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ అండి మన తోటలో ఇప్పుడు మీకు మిరపకాయల చెట్లతో పాటు వంకాయ చెట్టు, ఇది తెల్ల వంకాయ, తెల్ల వంకాయ కాసింది మన చెట్టులో. ఇది ఫస్ట్ ఫస్ట్ కాసిన తెల్ల వంకాయ ఈ చెట్టుకి. ఇటు మాత్రం నల్ల వంకాయలు. ఈ నల్ల వంకాయ కూడా అలాగే ఉండిపోయింది. మేము ఊరు వెళ్ళామని తెలిసి పందికొక్కు కూడా రాలేదేమో. ఇంతకుముందు కాసిన కాయలన్నిటినీ కోసేసింది. కానీ ఈ వంకాయ ఆ వంకాయ మాత్రం అలాగే ఉండిపోయినాయి పందికొక్కు కొట్టకుండా. నాకు ఆశ్చర్యం అనిపించేసింది, మేము లేమని అది కూడా రాలేదా ఏంటని. మన టమాటా మొక్కలు మాత్రం టమాటా కాయలు కాసేస్తే వాటిని మాత్రం కొరికింది ఎలుక. ఎలుకలో పందికొక్కులో హోల్ పెట్టేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన తోటలో ఇంత అన్యాయం జరిగింది మనకి. మనం లేనిది చూసి మన తోటలో ఇంత అన్యాయంగా మన పంటనంతా దోచుకెళ్ళారనమాట. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? Okay friends, bye.